Welcome back to JanuSilky Channel. కొత్తగా Youtube channel start చేసి స్టార్టర్స్కి మాత్రమే ఈ టిప్స్ చెప్తున్నానండి. ఎందుకంటే నేను కూడా ఫేస్ చేశాను, సబ్స్క్రైబర్స్ రాక, ఇవా వ్యూస్ రాక చాలా స్ట్రగుల్ పడ్డాను అనమాట. అందుకని స్టార్టింగ్లో ఎవరైతే Youtube channel start open చేసి స్టార్ట్ చేసి వీడియోస్ అన్నీ అప్లోడ్ చేస్తున్న వాళ్ళకి ఈ టిప్స్ ఇస్తున్నాను. ఎందుకంటే స్టార్టింగ్లో మనకు ఏది తెలియదు అనమాట. తెలియకనే జస్ట్ ఆటోమేటిక్గా యూట్యూబ్ ఏదో ఒకటి రీమిక్స్ లేదా ఏదైనా కూడా మనము వీడియో అప్లోడ్ చేసి సాంగ్స్ ఇవన్నీ కూడా అప్లోడ్ చేసి పెట్టేస్తామన్నమాట. ఒక టైమింగ్ కానీ ఇది ఏమన్నా కాపీరైట్ వస్తుందా అనేది కూడా ఏమి చూసుకోకుండా మనము జస్ట్ చే చేయడమా, అప్లోడ్ చేయడమా, ఇంకా మాటి మాటికి మనకు వ్యూస్ వస్తున్నాయా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకుంటూ ఉంటాము. మధ్యలో కూడా ఇలాగ చెక్ చేసుకున్నా కూడా కొంచెము యాంగ్జైటీ ఉంటుందన్నమాట. ఇంకా ఏమన్నా మన వీడియోకు పెరుగుతాయేమో, పెరిగినాయేమో, వ్యూస్ వచ్చేసినాయేమో అనేది హోప్ ఉంటుంది. కాకపోతే స్టార్టింగ్లో ఎవరికైనా కూడా వ్యూస్ అనేది చాలా తక్కువగానే వస్తుంది. ఎందుకంటే సబ్స్క్రైబర్స్ తక్కువగా ఉన్నారు కాబట్టి వ్యూస్ కూడా తక్కువగానే వస్తుంది. లేదా మీ వీడియోలో కంటెంట్ బాగుండి చాలా బా ఎడిటింగ్ కానీ ప్లస్ కెమెరా అది అన్నీ కూడా నీట్గా బాగా ఉన్నాయనుకో అది వ్యూస్ వస్తాయి. అది అలాగా మనము చేసుకోవాలి. అలాగా చేసుకుంటే కొంచెం ఇంప్రూవ్మెంట్ కూడా అవుతుంది ఛానల్ అనేది. నేనైతే స్టార్టింగ్లో చాలా స్ట్రగుల్ పడ్డాను. జస్ట్ నేను చిన్నపిల్లలవి అనేటి చిన్నపిల్లల వీడియోస్ ముందు ఎప్పుడో తీసుంటాను లేదా అవన్నీ కూడా అప్లోడ్ చేసేసాను. అప్లోడ్ చేశాను, వ్యూస్ రాలేదు, సబ్స్క్రైబర్స్ రాలేదు. వన్ ఇయర్ వరకు కూడా నాకు అసలు ఫైవ్ హండ్రెడ్ థౌజండ్ కూడా సబ్స్క్రైబర్స్ క్రాస్ కాలేదన్నమాట. ఇంకా చిన్నపిల్లలవి పెడితే వ్యూస్ రావట్లేదని కొన్ని నెలల్లో చూశాను అనమాట. అలా రాలేదని చెప్పేసి కొన్ని కొందరు యూట్యూబ్ ఇస్తుంటారు కదా, కొన్ని వీడియోస్ చూసి నేను కొంచెం నాలెడ్జ్ అనేది గెయిన్ చేసుకొని దాని తర్వాత మన టైమింగ్ అనేది కూడా చూసుకోవాలి. వీడియోస్ అప్లోడ్ చేస్తున్నప్పుడు షార్ట్స్ లేదా లాంగ్ వీడియోస్ అయినా కూడా అప్లోడ్ చేస్తున్నప్పుడు ఒక వీడియో అందు అప్లోడ్ చేస్తే ఒక ఫోర్ డేస్ లేకపోతే five days long videos upload చేస్తున్నప్పుడు గ్యాప్ ఇచ్చుకోవాలి. లేదా షార్ట్ వీడియో అన్న అప్లోడ్ చేస్తున్నప్పుడు మనము టైమింగ్ అనమాట, ఏ టైంలో మనకు అప్లోడ్ చేస్తే వ్యూస్ అనేది ఎక్కువగా పెరుగుతాయి అంటే మార్నింగ్ టైంలో హౌస్ వైఫ్స్ కొందరు ఆఫీస్ వర్క్స్ కొందరు వెళ్తూ ఉంటారు కాబట్టి హడావుడిగా మార్నింగ్ టైంలో కొంచెం వ్యూస్ అనేది తక్కువగానే ఉంటాయి. లెవెన్ అబోవ్ అయితే కొంచెం వ్యూస్ పెరుగుతాయి. అలా లేదు అనేది అంటే three above afternoon three above నుంచి కూడా వ్యూస్ అనేది వస్తాయి. అలాగే నైట్ టైం కూడా వ్యూస్ అనేది వస్తాయి అన్నమాట. ఆ టైమింగ్లో మీకు ఆ టైమింగ్లో మీరు వీడియోస్ అప్లోడ్ చేసి మీరు గమనించుకోండి. గమనించిన తర్వాత ఏ టైంలో మన మనకి వ్యూస్ అనేది వస్తాయి అని బట్టి దాని ప్రకారం మీరు అప్లోడ్ చేసుకునే చూసుకోవాలి. అప్పుడప్పుడు కూడా వైటీ యాప్లో కూడా మనం చెక్ చేసుకుంటూ ఉన్నామనుకో మనకి వ్యూస్ అనేది పెరుగుతున్నాయి లేదా అనేది వైటీ ఛానల్లో మనం చెక్ చేసుకోవచ్చు. అలాగే అనలిటి అనలిటిక్స్ కూడా ఒకసారి మనం చెక్ చేసుకుంటూ ఉండాలన్నమాట. అలా చెక్ చేసుకుంటేనే మనకు మన ఛానల్ గ్రోత్ అవుతుందా, వ్యూస్ వస్తున్నాయా లేదా అనేది కూడా చూసుకోగలుగుతాము. నాకు స్టార్టింగ్లో ఈ వైటీ చా వైటీ స్టూడియో యాప్ అనేది కూడా తెలియదు అనమాట. కొందరు యూట్యూబ్లో వీడియోస్ చేసి పెడుతున్న వాళ్ళవి చూసి నేను కొంచెం గెయిన్ చేసుకొని అవి డౌన్లోడ్ చేసుకొని అనలిటిక్స్ ప్లస్ మన నా వీడియోస్లో ఏ టైంలో పెడితే ఎక్కడ వ్యూస్ వస్తున్నాయి అనేది చూశాను అనమాట. స్టార్టింగ్లో చిన్నపిల్లలు పెట్టాను. తర్వాత ఏం వ్యూస్ రావట్లేదు అని చెప్పేసి సాంగ్స్ అవి కూడా పెట్టాను. కొన్ని కాపీ రైట్స్ కూడా వచ్చాయన్నమాట. అలా లేకుండా మన ఓన్ వాయిసే ఇద్దామనుకొని కొన్ని చేశాను అనమాట. కొన్ని చేస్తే అవి ఓన్ వాయిస్కి ఓన్లీ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబర్స్ అయితే పెరగట్లేదు అనమాట. ఇలా కూడా కాదని చెప్పేసి కుకింగ్ స్టార్ట్ చేశాను. కుకింగ్ కూడా స్టార్ట్ చేసి దాంట్లో కొంచెం ఇంప్రూవ్మెంట్ ఏమో ఉండింది. కాకపోతే ఏదో మన ఇంకా డెవలప్మెంట్ కాలేదు. అప్పటికి ఒక థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయ్యారు కానీ నేను ఓ ఎక్స్పెక్టేషన్తో వన్ ఇయర్ లోపలే తెచ్చేసుకోవాలనే హోప్ తోటి చిన్నపిల్లల నుంచి వీడియోస్కి, కుకింగ్కి, కుకింగ్ నుంచి ఇప్పుడు నేను కామెడీకి నా ఫేస్ చూపిస్తూ కామెడీకి కూడా స్టార్ట్ చేశాను. ఏదంటే కుకింగ్ నుంచి నా ఫేస్ చూపిస్తూ కామెడీ కొన్ని వీడియోస్ షార్ట్స్ అట్లా అప్లోడ్ చేస్తున్నప్పుడు కొంచెం సబ్స్క్రైబర్స్ అనేది పెరిగారనమాట. సో సో పెరిగారు కాబట్టి ఇలానే కంటిన్యూ చేద్దామని చెప్పేసి నేను ఇలా కంటిన్యూ చేస్తున్నాను. మీకు ఎలా కన్వీనియంట్ని బట్టి అలా చేసుకోండి. కాకుంటే ఒకటే కంటెంట్ మీద వెళ్ళడం ఛానల్ గ్రోత్ ఉంటుందని నేను నా ఎక్స్పీరియన్స్ తోటి తెలుసుకున్నాను. మీరు ఒకటే కంటెంట్ కామెడీయా లేకపోతే కుకింగా అట్లా ఏ ఏదైతే మీరు చేయగలుగుతారో అవి మీరు ఎంచుకొని మీరు చేసుకుంటే బెటర్ అనమాట. ఎంతో కొంత నా నేను గెయిన్ చేసిన నాలెడ్జ్లో మీకు ఇచ్చానని కోరుకుంటున్నాను. అలాగే నా ఈ వీడియో అంతా మీకు హెల్ప్ఫుల్ అనిపిస్తే నాకు లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you for watching. Keep smiling.